హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome to Anush Ammulu vlogs. ఈరోజు వచ్చేసి కర్రీ చేస్తున్నాను. లంచ్ టైం అవుతుందండి, 11:30 అయింది టైం. ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆదొండకాయలండి, ఆదొండకాయ టమాటా ఉల్లిపాయలు చేస్తున్నాను. అంటే నా దగ్గర ఉన్న వాటితోనే సింపుల్గా చేస్తున్నానండి కర్రీ. చెప్పాను కదా ఇక్కడ విలేజ్లో ఉన్నామని. ఇక్కడైతే మాకు చాలా వస్తూ ఉంటాయి ఆదొండకాయలు, బాగా దొరుకుతూ ఉంటాయి. మాకు చేనుల దగ్గర ఉంటాయండి, బావిల దగ్గర. కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను ఇప్పుడే. ఆనియను టమాటా కట్ చేసిన తర్వాత చూస్తూ ఉండండి కర్రీ ఎలా చేస్తానో. ఇది నాకు తెలిసిన విధానంలో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు గనక ఈ కాయలు మీ దగ్గర ఏమంటారో మాకు కామెంట్లో చెప్పండి. మా దగ్గర అయితే వీటిని మేము ఆదొండకాయలని అంటాము. ఇప్పుడే ఉంటాయండి, అంటే జూన్లోనే మా దగ్గర చాలా వస్తూ ఉంటాయి కాయలు. ఇంకా 1 ఇయర్కి ఒక్కసారి, అంటే ఎప్పుడు ఉండవు. ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, కొన్ని టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్ స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా ఇంటి దగ్గర వర్క్ నడుస్తూనే ఉంది, కొంచెం ఉంది వర్క్ కంప్లీట్ కావాలి, టైం పడుతుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం మేము. మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టినట్టయితే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. మేము ఏ వీడియో పెట్టినా అది మీకే ముందు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు కట్ చేస్తున్నాను. ఇందాక ఆనియన్ అయిపోయినాయి. నేను డైలీ ఎలా మేమేం చేసుకుంటాము, ఎలా ఉంటాము, మా ఇంట్లో ఏం చేస్తామనేది ఫ్రెండ్స్ నాకు తెలిసినంతలో నేను చేసి పెడుతూ ఉంటాను వీడియోసు. నాకు వచ్చిన వంటలు కానీ ఏది కానీ మా డైలీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ మాకు సపోర్ట్ చేయండి.
వీడియో అయితే నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్, ఎవరూ లేరు. ఇంకా అక్కడ దగ్గరలో ఈ సెల్ఫ్లో పెట్టేసి తీస్తూ ఉన్నాను. డబ్బా పైన పెట్టి ఫోన్ పెట్టుకొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం క్లీన్ చేసి అక్కడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ దొండకాయలు ఆ గిన్నెలోకి వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తుందా? ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం బాయిల్ చేయాలి. లైట్గా, ఎక్కువ అవసరం లేదు. కొంచెం బాయిల్ చేస్తే దాంట్లో కొంచెం చేదు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చేదు పోవడం కోసం కొంచెం సాల్ట్ కానీ వాటర్ కానీ వేసి బాయిల్ చేసుకోవాలి. బాగుంటుంది కర్రీ అయితే, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి పెంచేటివి కాదు, ఇట్లా మనం టమాటా కానీ మిర్చి కానీ పెంచి కాపిస్తాం కదా, అట్లా కాస్తాయి కదా చేలలో, అలా కాదు ఇది. జస్ట్ ఊరికనే అడవిలో దొరుకుతూ ఉంటాయి. చెట్ల పైన ఊరికనే మనకు కనిపిస్తూ ఉంటాయి చెట్లు. చాలా తక్కువగా ఉంటాయి కూడా, రేరు దొరకడం కూడా. ఎక్కువ ఇల్లు బావిల దగ్గర బర్రెలను తీసుకుపోయి కాస్తూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా కనిపిస్తూ ఉంటాయి. ఆవులు కానీ బర్రెలు కానీ కాసే వాళ్ళకి బాగా దొరుకుతూ ఉంటాయి. ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి అన్నమాట, అంతటా ఉండవు ఇవి కూడా. కట్ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. అవి బాయిల్డ్ కూడా అయిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, బాయిల్డ్ అయినాయి చూడండి. ఇలా ఉంటే చూడ్డానికి అయితే బాగుంటాయి. కర్రీ కూడా చాలా మంచిది హెల్త్కు, ప్లస్ బాగుంటుంది కూడా. కొంచెమే కదా, అందుకే కొంచెమే చేస్తున్నాను లంచ్ టైంకి. పిల్లలకి బాక్స్ పెట్టేశాను మా ఇద్దరి మట్టుకే. ఇంకా రైస్ పెడుతున్నాను చూడండి. ఇటు సైడ్ ఒక సైడ్ రైసు, లంచ్ టైం అవుతుంది కదా, ఒక పక్క రైసు ఒక పక్క అన్నం కర్రీ పెడుతున్నాను. ఇక అన్నం పెడుతున్నాను, రెండు కర్రీ కూడా చేస్తున్నాను. నేనైతే ఇలాగే చేసుకుంటాను ఫ్రెండ్స్. అయిపోయింది, ఇంకా దగ్గరికి వచ్చేసింది. ఇంకా అది తీసేసుకొని బాండి పెట్టేసుకోవడమే. ఇంకో ఆయిల్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆవాలు, బాగా హీట్ కావాలి, అప్పుడే చిటపటలాడుతూ ఉంటాయి. కొంచెం జీలకర్ర, ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేస్తాను. ఆనియన్స్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, తొందరగా ఫ్రై అవుతుంది. నేను ఎలా చేస్తానో, నేను ఎలా వండుతానో చూడండి. బాగా కలుపుకోవాలి. ఫ్రై అవుతూ ఉంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం మూత పెట్టుకోవాలి. బాగా ఫ్రై అవుతుంది చూడండి. అన్నం కూడా అయిపోయింది. బాగా ఫ్రై అవుతున్నాయి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకోవాలి. నేను కర్రీకి సరిపడినంతనే వేసిన ఇప్పుడే, ఎందుకంటే అది కొంచెమే కదా, ఇంకా మళ్ళీ వేయను, అంతే సరిపోతుంది సాల్టు. ఇప్పుడు ఇందులోనే ఆ దొండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. అవి బాయిల్ చేసి వాటిని మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అది. మూత పెట్టుకుందాం కాసేపు. ఇప్పుడు బాగా ఫ్రై అవుతుంది. ఆయిల్ మీదికి ఇలా తేలాలి, అప్పుడే బాగా ఫ్రై అవుద్ది. బాగా మగ్గాలి ఆయిల్లో. బాగా మగ్గింది చూడండి. బాగుంటుంది టేస్ట్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. బాగా వేగింది. ఇందులో ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవుతుంది చూడండి.
బాగా ఫ్రై చేసి కొంచెం మూత పెట్టుకుందాము. బాగా ఫ్రై అవ్వాలి అంటే తొందరగా ఫ్రై అవుతుంది కదా మూత పెట్టుకుంటే. చూడండి ఎలా ఉంటుందో, చూడ్డానికైతే నాకైతే బాగుంది. టేస్ట్ కూడా అంతే, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. సరిపడినంత, కర్రీకి సరిపడినంత టేస్ట్ మనకు సరిపడినంత వేసుకోవాలి. నా టేస్ట్ సరిపడినంత నేను వేసాను ఫ్రెండ్స్. కారం వేసి ఒకసారి కలిపి సిమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోతుంది. ఇందులో ఇప్పుడు కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడరు ఉంటుంది కదా, అది వేస్తున్నాను. నేనైతే వేయించి పెట్టుకున్నాను, అది వేస్తాను ఎప్పుడు కూడా. హెల్త్కు మంచిది కదా జీలకర్ర కానీ ధనియాలు కానీ, అందుకే నేను ఇలాంటి కర్రీస్లో వేస్తుంటాను. ఫ్రై కర్రీస్లో మాత్రమే వేస్తాను. కొన్నిట్లలో వేస్తాను, కొన్నిట్లలో వేయను. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం, బాగా ఫ్రై అవ్వాలి కదా. మూత పెట్టిన తర్వాత తీసి మళ్ళీ ఒకసారి 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి ఆయిల్ ఎలా మీదికి వస్తుందో, అలా ఉడికిపోయింది చూడండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా ఇందులో ఇప్పుడు ఎండు కొబ్బరి పౌడర్ వేద్దాం, బాగుంటుంది చాలా బాగా టేస్ట్ కూడా ఉంటుంది పౌడర్, అది కొబ్బరి పౌడర్ వేయడం వల్ల. చూడండి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పౌడర్ వేసి కాసేపు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఇంకా ఆఫ్ వేసేయడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది చూడండి, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఆఫ్ చేసుకోవడం, మూత పెట్టి కాసేపు ఉంచి ఇంకా ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత చూడండి 5 మినిట్స్ అయింది, ఆపేస్తున్నాను. మూత తీస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో ఆయిల్ అనేది పైకి. బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా టైం అయింది. ఇది వీడియో ఇవన్నీ చూసుకునేసరికి నాకు కొంచెం టైం పడుతుంది కదా, అందుకే టైం చాలా అయింది, 1 అయిపోయింది. ఇంకా అలాగే అన్నం పెట్టేసుకుంటున్నాను చూడండి. అన్నం పెట్టేసుకొని కర్రీ కూడా పెట్టేసుకుంటాను. టేస్ట్ మాత్రం వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కనుక చూడండి, మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర ఏమంటారో ఈ కాయల్ని మీరు నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కర్రీ, టేస్టీగా.
ఇప్పటికే చాలా లెంత్ అయింది కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా నేను ఎక్కువ ఏం తీయలేను, ఇంత మట్టుకే తీసిన. Bye friends.